దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై ఒకటవ తేదీ జూన్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మీరు అనుదినము వాక్యములు వింటున్నారని, ఈ వాక్యము ఇంకా అనేక మందికి పంపిస్తారని, ముఖ్యంగా వాక్యం అనేది దేవుని గొప్ప ప్రణాళిక, దేవుని గొప్ప హృదయాన్ని అర్థం చేసుకోవడానికి దేవుడు మనకి రాసి ఇచ్చిన ప్రేమలేఖ. అటువంటి వాగ్దానము ఈరోజు దేవుడు నీతో నాతో చెబుతుంది. మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఏమంటున్నాడు? మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం పూర్తి వచనము. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో, కంపారిజన్ భూమికి ఆకాశానికి. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. అప్పుడు చెప్తున్నాడు, మీ మార్గములు కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. అయితే ఈ వాగ్దానము ఎనిమిది నుంచి ప్రారంభమవుతుంది. ఏమంటాడు? నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, నా మార్గములు మీ మార్గముల వంటివి కాదు. కనుక మన మార్గములకు ఆయన వాక్యము అంటే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటాడు. ఆయన వాక్యమే వెలుగు, ఆయనలో జీవం. ఆయన వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, ఆయన వాక్యము మనకి జీవం పోస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ వాక్యము ఎవరికి చెప్పబడుతుంది చూసే ముందు ఒకసారి న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనం చూసినప్పుడు Isaiah fifty five verses nine, just as the heavens are higher than the earth. చూసారా, ఆకాశములు ఎంత ఎత్తుగా ఉన్నవో, so my ways are higher than your ways and my thoughts higher than your thoughts. ఎప్పుడు కూడా మన జీవితంలో నీవు నేను నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముందు వెనక చూసినప్పుడు ఇక్కడ యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము మనకి ఏం చెప్పబడుతుంది? ఇక్కడ దప్పిగొనిన వాళ్ళారా నీళ్ళ యొద్దకు రండి అని చెప్పుతూ ఏమంటున్నాడు? మీరు వచ్చి భోజనము చేయండి. కాబట్టి చాలాసార్లు మన జీవితంలో అవసరం లేని దానికోసం మనం ప్రయాసపడిపోతూ ఉంటాం. మన సమయాన్ని ముఖ్యంగా వ్యర్థముగా గడిపేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు ఇంతకు ముందు మనము బుక్స్ కొని చదవాలి, న్యూస్ పేపర్ కొని చదవాలి. కానీ ఇప్పుడు ప్రతిదీ ఫ్రీ అయిపోయింది. నీ చేతిలో స్మార్ట్ ఫోన్ వచ్చాక నీ ఆలోచనల కంటే కూడా నీవు చూస్తున్న ఈ సోషల్ మీడియా నిన్ను బాగా ప్రభావితం చేస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నావు. కరోనా కోసం ఎక్కువ మంది చనిపోలేదు, కానీ అది కొన్ని వీడియోస్ చూసి అది వచ్చిందని గుండాకి చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది. ఈ రోజున ఈ సోషల్ మీడియా మేలు చేసిందా అంటే కీడు ఎక్కువ జరిగినా ఇలాంటి నాబోటి వాళ్ళు వాక్యం చెప్పుకోవడానికి, అంటే ఈ మధ్య ప్రింటింగ్ ప్రెస్ కోసం ఒక అసైన్మెంట్ రాసినప్పుడు ఆ ప్రెస్సింగ్ ఆ ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టిన తర్వాత ఆ ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టని ముందు వరకు వారి చేతులతో రాసేవారు. ఎన్నని రాయాలి, ఎంత కష్టం కదా. అయితే ఒక్కసారి ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టిన తర్వాత అనేక పరిశుద్ధ గ్రంథాలు భాషల్లోకి కానీ ఆ విధముగా ఎంతగానో సువార్త వ్యాప్తి చెందుటకు దేవుడు ప్రతి ఒక్క సైంటిఫిక్ ఇన్వెన్షన్ ని దేవుడు వాడుకుంటాడు. ఈరోజు ఈ సోషల్ మీడియా ద్వారా ఎంతో మందికి వాక్యము అందగలుగుతుంది. అంటే ఇక్కడ నేను ఇప్పుడు ప్రజెంట్ కువైట్ లో ఒక మూల నుంచి చెప్తున్నా, ఏ విధముగా ఎక్కడికన్నా కూడా వెళ్ళేటట్లుగా ఈ సోషల్ మీడియా అందుబాటులో ఉంది. అంటే ఒక మానవుని జ్ఞానము ఈ విధముగా ఉంటే ఈ రోజున దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, మీరు నా యొద్దకు రండి, నా నిబంధన ఆలకించండి. ఏమని చెప్తున్నాడు? దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను నేను మీకు చూపుతాను. అంటే ఎందుకు పిలుచుతున్నాడు? నీకు కృప చూపించడానికి. వాక్యము నీకు తెలిసినప్పుడు నీవు దేవుని కృపని వాడుకోగలుగుతావు. నీవు నీ నీతిని నమ్ముకో. చాలా మంది నా దగ్గరికి ఆవేశంతో వస్తారు, వాళ్ళు తమ సొంత వ్యక్తిత్వంతో వస్తున్నారు, అది అహముతో కూడింది. ఎందుకు అంటే ఎప్పుడూ కూడా గమనించండి, ఫాలెన్ నేచర్ మనలో ఉంటుంది. ఆదామును బట్టి మనం పాపులము. ఆదాము ఆ పండు తిన్న తర్వాత అతని ఆలోచించే విధానం మారిపోయింది. కనుక నీ ఆలోచనే నీవు, నీ నిర్ణయాలే నీ జీవితాన్ని కడతాయి, నీ నమ్మకమే నీ జీవితానికి రాజ్యబాట. కాబట్టి నీవు నిన్న నేను చెప్పినట్లు ఆశీర్వాదము అనేది అది నీకు సంబంధించింది కాదు. అటు నీ తల్లిదండ్రులకు మంచి పేరు, ఇటు రేపటి రోజున నీ బిడ్డలకు భవిష్యత్తును ఇవ్వాలి అంటే ఈరోజు ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవడం కాదు, ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవడం కాదు, అది నీవు తరముల వారికి అందచేసేవాడిగా ఉండాలి. ఉదాహరణకి అనేక సార్లు నేను మీకు చెప్పాను, డైనాసిటీ అంటే ఏంటంటే, ఇప్పుడు రాజు రాజరికం చేసి చనిపోయాడంటే రాజు తర్వాత ఎవరన్నా రాజు అవుతారు. కానీ తన తర్వాత తన కుమారులని రాజులుగా చేసేవాడు డైనాసిటీ, అంటే తల్లిదండ్రుల వారసత్వం. దావీదు ఆ విధముగా డైనాసిటీని ఈ రోజు వరకు దావీదు కుమారుడు ఎప్పుడూ రాజుగానే దేవుడు చూశాడు. కనుక ప్రభువునందు ప్రియులరా, మన జీవితంలో దేవుడు అన్న మాట అన్న వెంటనే ఆయన ఆకాశమందున్నాడు, మనము భూమి మీద ఉన్నాం. కనుక నీవు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో మీరు ఈ విధముగా మాట్లాడుచున్నారు కదా అని ఆయన చెవులిచ్చిన వాడు వినకుండానా, కన్నులిచ్చిన వాడు కానకుండా. అందుకే యెషయా అరవై ఆరు ఏమంటున్నాడు? ఎవడు దీనుడై విరిగి నలిగిన హృదయము కలవాడై నాయందు భయపడుచుంటాడో వానినే నేను దృష్టించున్నాను. చాలాసార్లు ఈ వాక్యం కాదేమో అనుకుంటాం. నా బోటోడు ఎందుకు చెప్తున్నాడు? నా జీవితంలో అడుగడుగునా నేను రాసుకున్నాను నా ఫెయిత్ వాక్, నా విశ్వాసము అనుక్షణము కూడా పరీక్షకు పెట్టబడింది. అనుక్షణము కూడా అది టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఎప్పుడూ కూడా నీవు వెళ్తున్న రోడ్డు తినగా వెళ్ళదు, గుర్తుపెట్టుకోండి. అదే విధంగా అది సమంగా ఉండదు. లోయలు, కొండలు, పల్లాలు. దేవుడు నీ జీవిత కథని రాస్తున్నాడు. ఇక్కడ చెప్పబడుతుంది, యెహోవా దొరుకు కాలము. ఎప్పుడూ కూడా నీకు ఒక కష్టము వస్తుందంటే నువ్వేం చేస్తున్నావు తెలుసా? నీ ఇష్టం జరగట్లేదని బాధపడుతున్నావు కాదు. అది కష్టము అనే కంటే దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడని, ఇది ఈ సమయమందు నువ్వు ఏమి చేస్తావా అని దేవుడు ఎదురు చూస్తున్నాడని. ఒకవేళ ఇక్కడ ఏడవ వచనం అంటాడు, భక్తిహీనులు తమ మార్గములను విడవలను. కనుక దేవుడు క్షమిస్తాడు. ఒక బరబ్బాని విడిచిపెట్టాడు, శిలువ మీద దొంగను విడిచిపెట్టాడు. ఎన్నని చెప్పమంటారు? ఒకవేళ ఇస్కరియోతు యూదా చనిపోకుండా పశ్చాత్తాపడి ఉంటే ఏం జరిగి ఉండేదో మనకి తెలీదు. కనుక ఇక్కడ క్షమాపణతో మొదలై, అంటే ఏమంటున్నాడు? నేను ఒక స్టేట్మెంట్ చెప్పగలను, దేవుడు క్షమించలేనంతటి పాపము లేదు, దేవుడు రక్షించలేనటువంటి కార్యము లేదు. దేవునికి సమస్తము సాధ్యము, ఆయనకి అసాధ్యమనేది ఏదీ లేదు. కనుక ఎప్పుడూ కూడా దేవుని చిత్తం ఏంటో తెలియటం లేదు అంటారు. అది ఏమీ కాదు, సింపుల్ గా నేను చెప్తున్నాను. నీకు నచ్చిన పని చేయడము అది నీవు చేస్తున్నా, అది నీ పని. అయితే ఇతరులు మెచ్చిన పని చేసేది అది సోషల్ వర్క్, ప్రజలకి చేస్తున్న సేవ. అయితే దేవుడు మెచ్చిన పని చేసేది దేవునికి సేవ, అది నిజమైన అసలు సిసలైన దేవుని చిత్తం. అంటే ఇప్పుడు నేను ఒక సమస్య వచ్చినప్పుడు నేను అనే కేంద్ర బిందువుగా పెట్టి నా ఆలోచన ఏ విధముగా ఉంటుంది, నేనైతే ఇప్పుడు ఏం చేస్తాను, నేనైతే ఏ విధముగా దీన్ని పరిష్కారం చేస్తాను అనేది నేను, అది నా స్వజ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. అయితే నా పక్కోడు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ బట్టి, పక్కోడిని బట్టి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేసేది అది వాడి మైండ్ సెట్ని బట్టి నేను చేస్తున్నాను, వాడికి నేను దాసుడిని అవుతున్నాను, వాడి మార్గంలో నేను నడుస్తున్నాను. అయితే ఎప్పుడు కూడా అంటే పది మంది ఏమనుకుంటారా అని మనము చాలాసార్లు జీవితంలో మన వ్యక్తిగత స్వేచ్ఛని పోగొట్టుకునే వారంగా ఉన్నాం, మన ఇష్టాన్ని చంపేసుకునే వారంగా ఉన్నాం, పది మంది కోసం కష్టాన్ని ఆధారం చేసుకుని బ్రతికే వారంగా ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఈ సమయమందు, అందుకనే ఎస్తేరు గ్రంథంలో బహుశా ఈ సమయము కోసమే దేవుడు నిన్ను ఈ కోటలో పెట్టాడు అంటాడు మొర్దెకై. కనుక ఈ సమయంలో దేవుడు నా నుండి ఏమి ఆశిస్తున్నాడు? ఎప్పుడూ కూడా ఈ లోకమంతా ఇటు పక్కన చెప్తే దేవుడు అటు పక్కన. కనుక నీకు ఏ ముఖం చూడనంటావో, ఏ గుమ్మం తొక్కనంటావో, ఎవడు నాకు అవసరం లేదంటావో అది నీ శక్తి, అది అహం. ఏ రోజునైతే దేవుని కార్యం కావాలో మొట్టమొదట సమాధానం, మొట్టమొదట బాహ్యముగా కనబడేది కాదు, నీ అంతరంగ పురుషుణ్ణి బలపరిచేది, నీ అంతరంగంలో సమాధానం వచ్చేది, నీ అంతరంగంలో దేవునికి స్థానం ఇచ్చేది, నీ హృదయము దేవాలయముగా మారబడేది. కాబట్టి అప్పుడు చెప్తున్నాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు. వెంటనే your thoughts are not like mine, that's it. అంటే అర్థం ఏంటంటే ఈ లోకంలో ఎవరు చెప్పినా నీకు లోకానుసారంగా చెప్తారు. ఈవెన్ పాస్టర్స్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళ అనుభవాన్ని బట్టి చెప్తారు. ఈరోజు చాలా మంది మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారండి అని అడుగుతున్నారు. నిజంగా నీవు వింటున్న వాక్యం నీకు నచ్చినట్లుగా ఉందా? అయితే జోల పాడేటట్లు ఉందా? అయితే ఆదరించేటట్లయితే ఉందా? అయితే నీలో ఉన్న అగ్ని మండించేదిగా, దేవుని మీద ఆధారపడేటట్లుగా, దేవుని సార్వభౌమత్వాన్ని, దేవుని సర్వశక్తిని దీవెనలు పొందుకునే విధముగా who God is and what is he expecting, ఆయన నీ నుండి కోరుకుంటుంది నీకు తెలియపరిచేదిగా ఉందా? ఏ రోజునైతే నువ్వు చుట్టూ చూడమాక, నీ ముందు చూడమాక, వెనక్క చూడమాక, పక్కన చూడమాక, ఆకాశము వైపు కన్నులెత్తి అక్కడ ఆసీనుడై ఉన్నవాడా, నేను ఎంత ఆలోచించినా మనుష్య రీతిగా ఆలోచిస్తాను, నేను ఎంత ఆలోచించినా నా పద్ధతిని బట్టి ఆలోచిస్తాను, కానీ పూర్తిగా నీది వ్యతిరేకము కనుక, నీవు సర్వశక్తిమంతుడు అయి ఉన్నావు కనుక నేను నడవవలసిన త్రోవను నాకు ఉపదేశము చేయము అని కీర్తనాకారుడు పదే పదే అని చెబుతూ, ఎందుకంటే అగాధ స్థలములలో నుండి నేను మొర్రపెట్టుచున్నాను అని చెబుతూ, నా ప్రాణము తలడేలగా భూ దిగంతముల నుండి నేను మొర్రపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన నన్ను ఎక్కించుమంటాడు. అందుకనే అది పాతాళమంత లోతైనను ఊర్ధ్వలోకమంత ఎత్తైనను నన్ను అడుగుమంటాడు. ఆకాశ మహాకాశములు పట్టచాలని గొప్ప దేవుని ప్రణాళిక. అంటే ఒక నశించిపోతున్న మానవుడు, ఒక గుంటలో ఉన్న మానవుడు, ఒక సమాధిలో ఉన్న మానవుడు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే నీ పట్ల నా పట్ల ఈ మధ్య అనేక మంది హార్ట్ అటాక్ తో, అనేక మంది ఈ వడదెబ్బ తగిలి, అనేక మంది ఆయా రీతులుగా పక్కన యుద్ధాలు జరుగుతున్న వల్ల, ఫ్లైట్ యాక్సిడెంట్ వల్ల క్షణంలో పోయే ప్రాణం. ఏ రోజున నీ ప్రాణము నిత్య జీవముగా ఉండాలి అంటే నీ కోసం నువ్వు బ్రతికితే అది నీ జీవితం, అయితే నీ కుటుంబం కోసం పలికితే అది కుటుంబ జీవితం, అయితే దేవుని కోసం బ్రతికితే అది నిత్య జీవం. ఏ రోజున దేవుని కోసం బ్రతకడం ఎలా? సింపుల్, నీకు చాలా కష్టంగా ఉంటుంది, కానీ దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారము ఆయన సన్నిధికి నువ్వు వెళ్ళగలుగుతున్నావా? ఆయన సన్నిధిలో వాక్యం విని మోకరించగలుగుతున్నావా? ఆయనకి కానుక పంపగలుగుతున్నావా? ఏ సేవకుడి ద్వారా నువ్వు ప్రార్థన చేయించుకున్నావో నీవు మేలు పొందుకున్నాక కానుక పంపగలుగుతున్నావా? నీవు కృతజ్ఞతగా ఉండగలుగుతున్నావా? ఏ సేవకుడు నిన్ను వాక్యం ద్వారా పోషించి ఉన్నాడో, ఏ సేవకుడు నిన్ను వాక్యం ద్వారా బలపరిచి ఉన్నాడో, నీకు కష్టం వచ్చిన వెంటనే ఏ సేవకుడికి చెప్తున్నావో ఆ సేవకుడికి నీవు ఏ రోజున కృతజ్ఞతగా కానుక పంపగలిగావా? కనుక ఎప్పుడు నీ కష్టాన్ని చెప్పేదానిగానే ఉన్నావు, కానీ ఇక్కడ నీ తలంపుల వంటివి, ఆ నా కష్టం తెలియదా, చిన్నప్పటి నుంచి చచ్చిపోయే వరకు దేవునికి నీ కష్టాన్ని చెప్తున్నావు, కానీ దేవుని ఇష్టాన్ని ఏ రోజైనా నువ్వు గ్రహించగలుగుతున్నావా? దేవుని ఇష్టాన్ని నువ్వు గ్రహించినప్పుడు, అంటే నీవు ఆత్మీయముగా రూపుదిద్దబడినప్పుడు, నీ అంతరంగ పురుషుడు బలపడినప్పుడు, అప్పుడు దేవుని మార్గము ఏ విధముగా ఉంటుంది అని అంటే ప్రభునందు ప్రియులారా, ఒక్క మాటలో వర్షము హిమము ఆకాశము నుండి వస్తాయి, అవి తిరిగి దేవుడు తీసుకోడు. ఒక్కసారి నీకు ఇచ్చింది దేవుడు తీసుకోడు, కానీ నీవు విత్తేది విత్తనముగా దేవుడు చూస్తాడు. ఒక పది దినారాలు విత్తనం విత్తినప్పుడు, నీ కష్టంలో కన్నీళ్లతో విత్తుతున్నప్పుడు, ఇది వడ్డీ కట్టుకోవచ్చు కదా అని దేవుని సొమ్ము వడ్డీ కట్టడం వల్ల నీ జీవితం అంతా వడ్డీలకి వెళ్ళిపోతుంది. దేవుని సొమ్ము నీవు నీ బిడ్డలకు పంపడం వల్ల నీ బిడ్డలు బిడ్డలకి వెళ్ళిపోతుంది, కానీ అది వారికి ఆశీర్వాదం కావటం లేదు, దేవుని కాపుదల ఉండట్లేదు. కనుక ఏ విధముగా నీవు ఇచ్చే ప్రతీది నీవు విత్తే విత్తనముగా దేవుడు చూసి అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును. కనుక దేవుని నోటి మాట అంటే దేవుడు ఇక్కడ నీకు చెప్పదలుచుకున్నది ఏంటో తెలుసా? అప్పటి వరకు నీ చుట్టూ ఉన్న ఆ యొక్క ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు ఇవన్నీ కూడా నీతో సంతోషముగా ఉన్నట్లు, నీకు చాలా మంచి పేరుని తెచ్చేవిగా, నీకు దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందుకునేదిగా. అందుకనే కీర్తనాకారుడు నూట మూడు పదకొండులో మనందరికీ తెలుసు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమంటూ భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో, అంటే ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా చేతులు ఎత్తుచున్నాను అని చెప్తున్నావు. కానీ ఎంతకాలం అడుక్కునే బతుకులో ఉంటావు? ఏ రోజున చేతులు ఇలా కాదు, ఇలాగ ఎత్తినప్పుడు దేవుని వైపు నువ్వు చూసినప్పుడు నీ తల పైనే ఉంటుంది. నీవు అప్పిచ్చేవాడుగా ఉంటావు కానీ అప్పు తీసుకునేవాడిగా ఉండవు. నీవు తలగానే ఉంటావు కానీ తోకగా ఉండవు. ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. కారణం ఏంటంటే కృప ఈక్వల్ టు నీ పాపములు తూర్పుకి పడమర ఎంత దూరముగా ఆయన అంత దూరపరిచి ఉండడమే కాదు, తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు దేవుడు నీ ఎడల జాలి పడుతూ ఉంటాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంత గంభీరము అంటే ఆయన బుద్ధిని మనం అర్థం చేసుకునే, నీకు జరుగుతున్న కీడంటున్నావు కానీ దేవుని ప్రేమించు వారి కొరకు, అనగా ఆయన సంకల్పముల చొప్పున పిలువబడిన వారి కొరకు మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నది. నా సేవ పరిచర్యలో అనేక సార్లు ఎందుకో మీ యొద్దకు వచ్చినందువల్ల మాకు ఈ కీడొచ్చింది అంటారు. కాదు కాదు, దాని వెనుక ఎప్పుడైనా దేవుడు చేస్తున్న కార్యాన్ని నువ్వు చూడగలిగావా? దేవుని గొప్ప అద్భుతమైన దాగి ఉన్న ఆ అర్థాన్ని చూడగలుగుతున్నావా? ఆ వాక్యంలోనికి వెళ్ళే ముందు ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో ఆగమ్యములు, ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవరు? ఆయనకు ఆలోచ అంటే అది నీవు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుని చిత్తము నీకు బయలుపరచబడుతుంది. ఇందాక చెప్పాను కదా, అది చాలా శోధింప శక్యము కానిది అని చెప్పి, అంటే యోబు గ్రంథము పదకొండవ అధ్యాయములో మనము ఇక్కడ దేవుని గూఢాంశములు ఏడవ వచనం నుంచి నీవు తెలుసుకొనగలవా? అందుకే దేవుని గూఢాంశం తెలుసుకోవాలంటే నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చదను, నీవు గ్రహించలేని గొప్ప గూఢమైన మర్మములంటే the planning about you God will reveal to you. నాకు అనేక సార్లు నా జీవితంలో కలిగే జరగబోయే కార్యాలు చూపించి ఉన్నాడు. నీవు దర్శనం పొందుకొని తీరుతావు. ఇక్కడ సర్వశక్తుడైన దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలదా? అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, పాతాళము కంటే లోతుగా మనము ఏమీ తెలియము. కనుక పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. కనుక ఆయనకి తెలుసు పనికి మాలిన వాళ్ళు ఎవరో, పనికి వచ్చేవారు శ్రేష్ఠులు ఎవరో. కనుక మనము ముగించుకుంటే, అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి నీ కంటికి కనబడవు, అవి నీ చెవికి వినబడదు, మనుష్య హృదయమునకు గోచరము కాదు. ఎప్పుడైతే నీవు దేవుని కార్యాలు చూడగలిగే విధముగా నీ కన్నులు, we walk not by sight but by faith, విశ్వాసమును బట్టి నడుస్తావో వెలిచూపును బట్టి కాక. మనుషుల్ని ఎంతకాలం నీ సొంత అహముతో, మనుషుల్ని ఎంతకాలం నీ సొంత మనస్సుతో, మనుషుల్ని ఎంతకాలం నీ చిన్న బుద్ధితో, ఏ రోజన్నా పడిపోయిన స్వభావం నీలో ఉంది అని నీకు నీవే నీతిమంతుడిని అనుకుంటున్న నీవు దేవుని ఎదుట మన నీతి మురికి గుడ్డ అని, దేవుడు చేసే ప్రతి కార్యము కూడా అది గొప్ప గూఢమైన కార్యమని, ఏ స్థితిలో ఉన్నా కూడా నీవు దేవుణ్ణి స్తుతించగలిగినప్పుడు, దేవుణ్ణి మహిమపరచగలిగినప్పుడు, దేవుణ్ణి దేవునిగా ఘనపరచగలిగినప్పుడు, ఇంకా ఎంతకాలం నా బాధలు, ఇంకా ఎంతకాలం నా కూతుళ్ళు, ఇంకా ఎంతకాలం నా మనవళ్ళు, ఇంకా జీవితం అంతా నేను నా కుటుంబము అంటున్నా, నేను నా ఇష్టము అంటున్నా ఈ లోకంలో నా బోటోడు కూడా ఉంటాడు వేరేవాడు. చూద్దాం దేవుడు ఏం చేస్తాడో. సమకూర్చువాడు ఆయనే, చెదరగొట్టువాడు ఆయనే. పెంట మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తి ప్రజల అధిపతులతో కూర్చుండబెట్టువాడు ఆయనే. గద్దె దించి గర్వము అణిచి ఆ యొక్క గర్విష్ఠులను సింహాసనం నుండి అడుక్కునే స్థితికి తీసుకువచ్చేవాడు కూడా ఆయనే. ఆయనకి మరుగైనది ఏదీ లేదని. నీ తలంపులు నా తలంపులు మహా అయితే ఇల్లు కట్టుకుంటావు, మహా అయితే పిల్లలకు చదువు చదివించుకుంటావు, మహా అయితే కారు కొనుక్కుంటావు, మహా అయితే యుఎస్ పంపిస్తావు, అవన్నీ నేను చేసుకున్నాయే. It's nothing. అది కాదు, నీవు ఆశీర్వాదంగా మారాలి అంటే, నీ జీవితం ఒక జీవ గ్రంథముగా మారాలి అంటే అందరిలాగా బ్రతికేయకూడదు, అందరిలాగా నీ జీవితం ఉండకూడదు. నిందలు వచ్చినా, హింసలు వచ్చినా, నీవు నా అనుకున్న వారు నిన్ను వదిలేసినా, నీవు నీ దేవుని యందు ఆనందించినప్పుడు, నీవు నీ దేవుడు నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడని, ఆయన గొప్ప ప్రణాళిక నీ పట్ల నెరవేరుతుందని, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడని, నీ చెయ్యి పట్టుకుని లేవనెత్తి నడిపించుటకు ఆయన సామర్థ్యము కలిగిన వాడని, తూర్పు పడమరైనా పడమర తూర్పైనా, ఉత్తరము దక్షిణైనా దక్షిణ ఉత్తరమైనా, ఈ భూమిలో ఓడలు బల్లైనా బళ్ళు ఓడలైనా, ఎడారులు నదులైనా నదులు రాజ్య మార్గములైనా, నీ దేవుడు మాట తప్పని వాడని ఏ రోజునైతే నా మార్గముల కంటే నీ మార్గములు గొప్పవి దేవా, come on, here I am, use me. ప్రతి స్థితిలో కూడా దేవుణ్ణి దేవునిగా కనపరుస్తావో నిన్ను బట్టి దేవుడు పరలోక రాజ్యములో దేవుని దూతల ఎదుట పార్టీ చేసుకుంటాడు. అటువంటి వాక్యము మన వినికిడిలో దీవెనగా మారాలి అంటే ఈ రోజు నుంచి గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని, ఆ యొక్క గుంటలో ఉన్న యోసేపుని, ఆ యొక్క సింహాల గుహలో ఉన్న దానియేల్ని, ఆ అగ్నిగుండంలో ఉన్న షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని చూసి నీవు నేను నేర్చుకోగలుగుతామో, ఓర్చుకోగలుగుతామో, కూర్చుకోగలుగుతామో. అనేక మంది మనల్ని చూసి వీరు దేవుని యాజకులు అని చెప్పే విధముగా మన జీవితములో ఉండునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి ఆశీర్వాదముగా, అనేక మందికి దీవెనకరముగా ఈ రోజున ఈ ప్రేమలు కానీ, ఈ స్నేహాలు కానీ, ఈ లోకపు ప్రతీదీ కూడా అంతలో కనబడి అంతలో మాయమైపోయేదని, ఏది శాశ్వతము కాదని, నీవు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చే దేవుడు అని, అది ఆకాశమంత ఉన్నతమైనదని, మేము పాతాళమంత లోకములోకి ఊబిలోకి మేము అయా కూరుకొని పోయి ఉన్న అక్కడి నుంచి సైతం నీవు మమ్మల్ని లేవనెత్తుటకు సామర్థ్యము కలిగిన దేవుడు అని యేసునామమున దీవించి వీరిని వీరి కుటుంబాన్ని మీ నమ్మకమైన చేతులకు ఇస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.